ఇప్పుడైతే గెడ పెట్టేద్దాము, ఎందుకంటే ఇదంతా కూడా అడవి ప్రాంతం కాబట్టి ఏదైనా జంతువులు రావచ్చు. ఇట్లా నందిని అయితే నేను మొట్టమొదటిసారిగా చూసాను. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి పాదం ఉందని చెప్పాను కదా, అయితే ఉంది శివాలయం అంట ఇది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు Nag Telugu traveller. ఫ్రెండ్స్, ప్రయాణం వచ్చేసి Rayachoty అన్నమయ్య జిల్లా దగ్గరలోని sanipaya దగ్గర ఒక అడవిలోకి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడికి ఎందుకు వచ్చినా ఏమనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. sanipaya వచ్చిన తర్వాత ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి పాదం ఉన్నదని నాకైతే వెంకట్ చెప్పినా అనమాట. హాయ్ వెంకట్.
హాయ్
నా నా ప్రీవియస్ వీడియోలో మీరు చూసినట్టయితే వెంకట్ నాతో అడ్వెంచరస్ వీడియోలో అయితే చాలా రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఒకసారి వెంకట్ని అడుగుదాము,
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకట్, నా ఛానల్ పేరు Rayachoty వెంకట్. ప్రజెంట్ అయితే మా ఊరి దగ్గర వెంకటేశ్వర స్వామి పాదం స్థలం ఉండదు. అది అయితే ఇప్పుడు వీడియో తీయడానికి నాగైతే వచ్చాడు. దీని గురించి సంబంధించిన ఫుల్ వీడియో అయితే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మొత్తం కూడా డీటెయిల్స్ అయితే.
ఇక్కడ ఇంత అడవిలో ఇలాంటి ఒక మంచి ప్రదేశం ఉందని నాకు వెంకట్ చెప్తేనే తెలిసింది. ఒక ఆలయం యొక్క చరిత్ర అవన్నీ కూడా అక్కడ గుడి దగ్గరికి వెళ్ళినాక తెలుసుకుందాం అండి. సో వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్ళిపోదాం అండి. చూడండి, ఇక్కడ మీరు చూసినట్టయితే చుట్టూ మొత్తం కూడా రెండు పక్కల కొండలు, మధ్యలో అయితే నీళ్లు పోతున్నాయి చూడండి, చిన్న సెలయారు లాగా పోతున్నాయి. ప్లేస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అసలు మనం టౌన్లో వాతావరణానికి ప్రశాంతంగా ఉండాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వస్తే అసలు ఈ ప్లేస్ వదిలైతే పోలేరు, అంత బాగుంది ప్లేసు. చూడండి, నీళ్ళు అయితే ఎంత తేటగా ఉన్నాయి అసలు. లోపల ఉన్న చిన్న చిన్న రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. చూడండి ఎంత తేటగా ఉన్నాయి నీళ్ళు. ఇలా నీళ్ళు తాగొచ్చు మనం, ఫిల్టర్ నీళ్ళ కంటే బాగున్నాయి. ఎందుకంటే ఇలాంటి వాటర్లోనే మినరల్స్ ఎక్కువ ఉంటాయి. మొత్తం నల్లరాయి బండ అంటాం కదా, అట్లా ఇది పెద్ద బండ, అంతా నల్లగా ఉంది చూడండి రాయి. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన గుడి దగ్గరలోనే ఉంది. ప్లేస్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఇది. చుట్టూ జనసంచారమే లేదు అసలు, అంతా మనం కొంచెం అడవి లోపల అయితే వచ్చేసినాం మనము.
ఇక్కడ మీరు చూసినట్టయితే చిన్నది బంగ్లా లాగా ఉంది చూడండి. ఇక్కడైతే సెలయేరు పోతా అంటే అసలు ఎంత పీస్ఫుల్గా ఉందంటే మైండ్ మొత్తం కూడా రీఫ్రెష్ అయిపోయింది. అంత బాగుంది ప్లేస్ అయితే ఇది. గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మీరు చూసినట్టయితే సీతాకోక చిలుకలు చూడండి, కలర్ కలర్ సీతాకోక చిలుకలు అయితే సందడి చేస్తున్నాయి చూడండి. ఇక్కడ మీరు ఎదురు చూసినట్టయితే మెటికలు ఉన్నాయి చూడండి. మనం గుడికి వెళ్ళాల్సిన దారి అయితే ఇదే. టెంపుల్, టెంపుల్ పక్కన వాటర్, అసలు చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే ఇది. ఫ్రెండ్స్, ఇక్కడైతే గుడి అయితే ఉంది, శివాలయం అంట ఇది. శివాలయం అయితే చూద్దాము తర్వాత. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి పాదం ఉందని చెప్పాను కదా, ఆ పాదం దగ్గర ఆ పాదం ఎలా ఉంది అనేది ఇప్పుడు చూపిస్తానండి. ఇదంతానా ఫ్రెండ్స్ చూడండి, మనము ఇంత బండ మీద వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ రాళ్ళు పెట్టినారు చూడండి. ఇక్కడ కాయిన్ అయితే పెట్టినారు. మామూలుగా అయితే ఇవన్నీ చూస్తే ఆడాడ గుంతల్లాగా అనిపిస్తుంది, కానీ పాదం వచ్చి మనము ఖచ్చితంగా కనుక్కోవాలంటే ఇదే అన్నమాట. ఇది వచ్చేసి అరికాలు చూడండి, ఇట్లా అరికాలు వచ్చిన తర్వాత ఇక్కడ మీకు వేళ్ళు అన్నమాట, స్వామివారి వేళ్ళు. ఇదంతా కూడా ఒకటే పాదము. వెంకటేశ్వర స్వామి పాదం మోపిన తర్వాత ఇక్కడ ముందు అయితే ఒక కొండే ఉన్నింది. ఆ వెంకటేశ్వర స్వామి బరువు మోయలేక ఈ కొండ వచ్చేసి రెండు కొండలుగా అయితే డివైడ్ అయిపోయింది. ఇదైతే మొత్తం కూడా ఒకటే కొండ అన్నమాట. చూడండి, ఆల్రెడీ కాయిన్స్ వేసినారు. మళ్ళీ దగ్గరలో ఇక్కడ చూసినట్టయితే పూజలు కూడా చేసినారు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపి వెంకట్, ఇక్కడ కూడా పూజలు చేసినారు. కాకపోతే వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ అంతా కొట్టకపోయింది అనమాట. లేదంటే ఇక్కడ టెంకాయలు కొట్టేకి ఇక్కడైతే బండరాయి ఉంది, పూజలు చేసినారు. ఇదంతా కూడా ప్లేస్ అయితే చాలా అద్భుతంగా అవుతుంది ఇది. జీవితంలో మొట్టమొదటిసారిగా అయితే ఇలాంటి పాదాన్ని అయితే చూస్తున్నాను నేను. ముందు మీరు చూసినట్టయితే గ గంగనేరు దగ్గర వెంకటేశ్వర స్వామి పాదం పడి పదిరిపోయిందని చెప్పాను కదా, అక్కడైతే పాదాలు ఉన్నాయి, రెండు పాదాలు మాదిరిగా. కానీ ఇక్కడ స్వామివారి పాదం ఒక పాదమే ఉంది, అది క్లియర్గా మనకు కనిపిస్తుంది చూడండి. అరికాలు, స్వామివారి ఏళ్ళు అన్నీ కూడా అసలు చిన్నపిల్లలు వచ్చి చూసినా కూడా కనుక్కునే విధంగా అవుతుంది, అంత బాగుంది అయితే ఇది. నిజంగా ఇలాంటి దర్శించుకోవడం నా అదృష్టం అన్నమాట. ఇప్పుడు ఇంకైతే శివాలయం దగ్గరికి వెళ్ళిపోదాం రండి. చూడండి, ఇక్కడ ఇటుపక్క మెటికల్లాగా అయితే వేసినారు చూడండి. చూడండి, ఇంత బండరాల్లో మనకు సింపుల్గా కనుక్కోవాలంటే ఇదే సిమెంట్తో మెటికల్లాగా వేసినారు చూడండి.
కానీ అడవిలోకి రావడమే మనకు మన ముందు ఉన్న అసలైన సమస్య. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ పోతే దారి తప్పిపోతాము. ఉండే మొత్తానికైతే శివాలయం దగ్గరికి అయితే వచ్చేసినాము. శివాలయం దగ్గరికి వచ్చిన తర్వాత మీరు చూసినట్టయితే నంది విగ్రహం ఉంది. ఈ నందిలో ఇది ఏం విగ్రహం వెంకట్? ఇట్లా నందిని అయితే నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నాను. మామూలుగా ఇట్లా నంది చూసినాం కానీ ఇది పురాతన కాలం నాటి నంది. దీనిపైన ఆల్రెడీ కొన్ని అయితే గుర్తులు అయితే ఉన్నాయి చూడండి. చాలా బాగుంది ప్లేస్ అయితే ఇది. ఇక్కడైతే చిన్న శివలింగం ఉంది అండి. లోపల స్వామివారు స్వామివారికి పూజలు కూడా ఆల్రెడీ చేసినారు చూడండి, పసుపు కుంకుమ. ఇది వచ్చేసి ఆదిదేవి వినాయకుడు, ఇక్కడ శివలింగము, అమ్మవారు. బయట అయితే చాలా వేడిగా ఉంది, కానీ గుళ్ళోకి వచ్చిన తర్వాత అసలు చాలా చల్లగా అవుతుంది. ఇక్కడ ఉన్న మహత్యం అనుకుంటా, లేకంటే బయట అయితే అంత వేడి ఉందంటే ఫుల్గా ఉడుకు పెడుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూడండి, అయ్యప్ప స్వామి మాలలు ఇరుముడి వేస్తారు కదా, మాలలు స్వామివారి బట్టలు అన్నీ కూడా ఇక్కడైతే బ్యాగులు తగిలిచ్చేసినారు అనమాట. ఇంత పెద్ద అడవిలో కూడా ఇవైతే చాలా సేఫ్టీగా అయితే ఉంటాయి ఇక్కడ. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వీళ్ళు ఇరుముడి వేసేటప్పుడు స్వామివారి మాలలు బట్టలు అయితే తీసుకెళ్తారు. సో ఇప్పుడైతే శివాలయం చూసేసినాం కదా, ఇంకా మనం డైరెక్ట్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఇప్పుడైతే గెడ పెట్టేద్దాము, ఎందుకంటే ఇదంతా కూడా అడవి ప్రాంతం కాబట్టి ఏదైనా జంతువులు రావచ్చు. సో మళ్ళీ ఎవరైనా భక్తులు వచ్చినప్పుడు లో లోపల ఏదైనా నక్కలు కానీ లేకుంటే అడవి పిల్లలు అట్లా ఏదైనా లోపల అయితే ప్లేస్ బాగుందని వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇట్లా అడవుల్లోకి వచ్చినప్పుడు మళ్ళీ మనం గెడ పెట్టేస్తే జాగ్రత్తగా అయితే ఉంటాం. అంటే నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరగకుండా గెడ పెట్టేద్దాము. సో ఇప్పుడైతే ఇంకా డైరెక్ట్ మనం పైన వెంకటేశ్వర స్వామి గుడి పైకి అయితే వెళ్ళిపోదాం రండి. ఉండే స్వామివారి మెటికల దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా ఇట్లా చక్కగా పైకి వెళ్తే గుడిని అయితే చేరుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద బండరాలతోనే ఇక్కడైతే మెటికలు నిర్మించినారు. చూడండి, అన్నీ కూడా ఇటుకలు ఎక్కడా లేవు, అన్ని బండరాలతోనే, బండరాలు సిమెంట్ వేసి ఈ రాళ్ళతోనే మెటికలు అయితే వేసేసినారు. ఇక్కడ మీరు చూసినట్టయితే స్వామివారి నామాలు ఉన్నాయి చూడండి. సో ఇక్కడైతే ఇంకా మనం చెప్పులు ఇక్కడ వదిలేసి స్వామివారికి దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఈ మెటికలు అయితే అసలు ఎక్కడే కానీ ఒక ఇటుక పిల్ల కూడా వాడకుండా మెటికలు ఎంత బాగా నిర్మించినారో చూడండి.
ఇవన్నీ కొండపై నుంచి ఎక్కువ వానలు పడినప్పుడు నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళ యొక్క తాకిడికి అయితే ఇక్కడ కొన్ని మెటికలు అయితే మొత్తం కూడా కొట్టుకుపోయినాయి చూడండి. ఇక్కడ ఉన్నాయి మళ్ళా మెటికలు కొన్ని. చాలా ప్రశాంతంగా అయితే ఉంది. రెండు పక్కల చెట్లు, మధ్యలో మెటికలు. ఫ్రెండ్స్ ఇటు చూడండి, తేనె పెట్టె అవుతుంది ఇక్కడ. కానీ ఎవరో తీయడానికి ట్రై చేసినారు, పురుగులు అయితే అన్నీ తాగేసినాయి మొత్తము. తేనె అయితే లేదు, ఉత్త ఖాళీ పెట్టె అవుతుంది ఇక్కడ. ఇట్లాంటి తేనె పెట్టెలు ఇంకా చాలా ఉంటాయి చెట్లలో, కానీ మనం అయితే కనుక్కోలేము. చిన్న తేనె పెట్టెలు అయితే ఏం కాదు, కానీ పెద్ద బోరీల తేనె పెట్టెలు అయితే చాలా ప్రమాదకరము. చూడండి ఇక్కడ నుంచి వ్యూ చూడండి అసలు ఏముందో. ఇదంతా కూడా నల్లరాయి బండ ఉంది చూడండి. నల్లరాయి బండి మీద సెలయేరు ప్రవహిస్తుంది. అదైతే కొండ ప్లేస్ అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు. ఇంకా మనం చాలా దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ మీరు చూడండి, వైట్ కలర్ పెయింట్ వేసినారు కదా, ఇదే మనం పోవాల్సిన గుడి అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, మనం కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం పోయినాం కదా శివాలయము, అదే అన్నమాట కనిపిస్తుంది చూడండి. చిన్న వైట్ కలర్ బిల్డింగ్. ఇక్కడ నుంచి శివాలయము, కొండలు, ప్లేస్ అయితే చాలా బాగుంది. అది మొత్తం కూడా సిమెంట్ కొట్టినారు ఇది. ఎందుకంటే అన్ని దేవాలయాలకి ఇట్లా వైట్ కలర్ సిమెంటే కొడతారు. ఎండ తాకిడికి లోపల అయితే చాలా చల్లగా ఉంటుంది ఇట్లా. ఇప్పుడైతే స్వామివారి దగ్గరికి అయితే పోదాం రండి. మీకు లోపలికి వచ్చిన తర్వాత ఆల్రెడీ పూజలు చేసినారు, ఊదిగడ్డలు ఉన్నాయి, రూపాయి బిళ్ళలు కూడా పెట్టినారు. ఇక్కడ స్వామివారి వివిధ రూపాలు అయితే ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా స్వామివారి రూపాలు అన్నమాట. పటాలు ఉన్నాయి, వివిధ రకాల అయితే పటాలు చూడవచ్చు మీరు లోపల. కానీ ఇక్కడ అయితే కరెంట్ కనెక్షన్ లేనట్టుంది, అందుకనే వీళ్ళైతే లోపల లైట్ కూడా ఏం లేదు. అన్ని పటాలు అయితే లైట్లు ఉన్నాయి, కాకపోతే ఇక్కడ పవర్ సప్లై లేదు కాబట్టి ఆ పటాలను అలానే పెట్టేసినారు. మనకు పైన గొడుగులాగా వాడతారు కదా అట్లాంటిది. ఇవన్నీ కూడా మెటికల్లాగా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే పసుపు కుంకుమ పూజించినారు. ప్రతినిత్యం అయితే పూజలు అయితే జరుగుతున్నాయి ఇంత అడవిలో అయినా సరే.
చూడండి, ఇక్కడ నుంచి మొత్తం వ్యూ కూడా చాలా బాగుంది. పైకి వచ్చిన తర్వాత మనం వచ్చింది వచ్చేసి అటువైపు నుంచి వచ్చినాము. అక్కడి నుంచి ఇదంతా నడిచి ఇదంతా ఇటుకలన్నీ నడిచి అయితే పైకి ఎక్కువ వచ్చినాం మనము. ఫ్రెండ్స్, మొత్తానికైతే వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని అయితే చేరుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత స్టోరీ అనేది చెప్తా అన్నా కదా. ఇక మనము స్టోరీ విషయానికి వచ్చేసి వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న తర్వాత నారాయణపురం నుంచి కైలాసగిరి బయలుదేరుతాడు. అక్కడ కైలాసపురి వెళ్ళేటప్పుడు కైలాసగిరి వెళ్ళేటప్పుడు స్వామివారికి అలసట వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకుందామని పాదం అయితే మోపడం జరుగుతుంది. ఇక్కడ పాదం మోపినప్పుడు ఒక కొండే ఉంది. ఈ కొండ వచ్చేసి స్వామివారి బరువును తాళలేక రెండు కొండలుగా అయితే డివైడ్ అయిపోయింది అనమాట. రెండు కొండలుగా డివైడ్ అయిపోయిన తర్వాత స్వామివారిని గమనించిన చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలు వచ్చేసి స్వామివారి దగ్గరికి వచ్చి, స్వామి మీరు ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని అడుగుతారనమాట. అప్పుడు స్వామివారు, నా బరువునైతే ఈ కొండలు మోయలేకున్నాయి, సో నేనైతే ఇక్కడ ఉండలేను, ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు ప్రజలకు మీరు కావాలంటే ఇక్కడ నా పాదానికి పూజ చేసుకోనని స్వామివారు చెప్పేసి తిరుమలకి బయలుదేరతాడు. అప్పటి నుంచి ఇక్కడ ఉన్న ప్రజలు వెంకటేశ్వర స్వామి మోపిన పాదానికి పూజలు చేసుకుంటూ స్వామివారి గుర్తుగా అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ దేవాలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మరియు ఇలాంటి వీడియో ఇలాంటి పురాతనమైన దేవాలయాలు మీ ఊర్లో కనుక ఉన్నట్టయితే కామెంట్ చేయండి, తప్పకుండా మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. సో మేమైతే చాలా దూరం కష్టపడి ఇక్కడైతే అడవులో ఇంత దూరం వచ్చి మీకు అయితే గుడి చూపించాలనే ఉద్దేశంతో ఇంతైతే కష్టపడి వచ్చినాము. సో నాకు ఈ ప్లేస్ని చూపించిన వెంకట్కి అయితే ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. లేదంటే నేను ఒక్కనే అయితే ఈ అడవిలో వచ్చి అసలు ఏడదారి తప్పానో నాకే తెలీదు. సో మనకు సపోర్ట్ చేసిన వెంకట్ ఛానల్కి తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.